అందరికీ నమస్తే అండి. ఈ దువ్వాడ శ్రీనివాసు దివ్వెల మాధురి ఇష్యూ ఇప్పట్లో తేలేలాగా ఏం కనబడట్లా. సరే, వాళ్ళు వినాయక చవితి కదా, పొద్దునుంచి ఈ వీడియో చేయలేదు. సరే అసలు ఏం నడుతుందని చెప్పేసి అని ఒక్కసారి అలా యూట్యూబ్ ఆన్ చేశాను అంతే. ఇంకేముంది, దువ్వాడ శ్రీనివాసు దివ్వెల మాధురి కొత్త జంట కొత్త స్టోరీ, వినాయక చవితి కదా కొత్త జంట కదా కొత్తగా పూజ చేసుకుంటున్నారని చెప్పేసి ఒకడు, దివ్వెల మాధురి ఏమో దువ్వాడ శ్రీనివాస్ ఇంటి బాల్కనీ పైన తిరుగుతున్నాను ఒకడు, ఒకడు ఫోన్ మాట్లాడుతున్నాను ఒకడు. ఈ మీడియాకు కూడా ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది ఇలాంటి ఇష్యూలు ఎప్పుడు దొరుకుతాయని కాసు కూర్చుంటారేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. రాష్ట్రంలో ఏ సమస్య లేనట్టు వాళ్ళ వ్యక్తిగత భాగోతాన్ని తీసుకొచ్చి అది ప్రజల మీద రుద్దే ప్రయత్నం. ఏం ఉపయోగం అండి వాళ్ళ వల్ల? మన రేటింగ్ల కోసం కాకపోతే ఏం ఉపయోగం అసలు? వాళ్ళ స్టోరీ వల్ల, వాళ్ళ కథ వల్ల, వాళ్ళ భాగోతం వల్ల, వాళ్ళ చండాలం వల్ల రాష్ట్ర ప్రజలకి ఏం ఉపయోగం అండి? పనికొచ్చే విషయాలపైన డిబేట్లు జరగట్లా. ఈ పనికిరాని చెత్త ఎక్కువైపోయింది, పనికిరాని సోది ఎక్కువైపోయింది. మా టీవీ 9 గురించి అసలు చెప్పవసరం లేదు, ఎక్స్క్లూజివ్ మళ్ళీని అదొక దరిద్రం. రుద్దిందే రుద్ది, రుద్దిందే రుద్ది, రుద్దిందే రుద్ది. ఎవడో రిపోర్టర్ ఉన్నాడు, ఆయన అడగడం అన్నమాట లైవ్లోని, ఆ దివ్వెల మాధురి ప్రస్తుతానికి ఏం చేస్తుందండి? అటు పక్క నుంచి ఏం లేదండి, ఇప్పుడే బాల్కనీ నుంచి బయటకు వచ్చి చూసి మళ్ళీ ఏమంటే లోపలికి వెళ్ళిపోయిందని ఆడంటాడు. వాళ్ళ అమ్మ, అది జర్నలిజమా? మీకైనా బుర్రైనా పనిచేస్తుందా? వాళ్ళ రంకెవ్వారాన్ని తీసుకొచ్చి ప్రజల మీద రుద్దే ప్రయత్నం కాకపోతే వాళ్ళ కుటుంబ వ్యవహారం అండి. దివ్వెల మాధురికి లేదు, మాధురి తల్లిదండ్రులకి లేదు, మాధురి పిల్లలకి లేదు, సరే వాళ్ళకంటే ఇంకా అంత వయసు రాలేదేమో, మాధురి భర్తకు లేదు. డైరెక్ట్గా ఆడే చెప్తున్నాడు మాధురి భర్త, మా ఆవిడ దేవత ఎవరితో పోయినా పర్వాలేదని చెప్పేసి అని. ఒక పక్క దువ్వాడ శ్రీనివాస్ చెప్తున్నాడు, మా ఇద్దరు ఇష్టపూర్వకంగా ఉంటున్నాం, కలిసే ఉంటున్నాం అని చెప్పేసి అని. దివ్వెల మాధురికి లేని బాధ, దువ్వాడ శ్రీనివాస్కి లేని బాధ మీడియాకి ఎందుకో అర్థం కావట్లా. రుద్ది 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 పైగా ఎక్స్క్లూజివ్ అంట. దేనికండి, ఎవరికి ఉపయోగం అండి వాడి వల్ల? వాళ్ళ కుటుంబ వ్యవహారం అండి, వాళ్ళు వాళ్ళు తెలుసుకుంటారు. మహా అయితే వాణిగారు ఒక్కడే అన్యాయం అయిపోతుందని బాధ తప్పితే సరే వాళ్ళు వాళ్ళు తేల్చుకుంటారా, పోలీస్ స్టేషన్లో తేల్చుకుంటారా, కోర్టులో తేల్చుకుంటారా, ఇంకెక్కడైనా తేల్చుకుంటారా అనేది వాళ్ళ ఇష్టం. అది టీవీ 9, ఎన్టీవీ మొత్తం మెయిన్ స్ట్రీమ్ మీడియా మొత్తం ఇంకేం లేదు. ఇంక దువ్వాడ శ్రీను దివ్వెల వాణి పండగ పూట జాంపంలో దొరికారు వాళ్ళకి. వేరే న్యూస్ ఏం కవర్ అవట్లేదు దీన్ని పట్టుకొస్తారు అంతే. నాకు ముఖ్యంగా టీవీ 9 ఎందుకంటానంటే ఆశ్చర్యం ఎక్కడ కలిగిందంటే డైరెక్ట్గా లైవ్ తీసేసుకున్నారు. అక్కడ ఒక రిపోర్టరు, ఇక్కడ స్టూడియోలో ఒక యాంకరు, ఈ యాంకర్ అక్కడ లైవ్లో అడగడమాట, దివ్వెల మాధురి గారు ఏం చేస్తున్నారండి అంటే ఆడు ఇప్పుడే బాల్కనీ నుంచి వచ్చి చూసి వెళ్ళిపోయిందని లోపలికి అంటాడు. నాకు ఆశ్చర్యం వేసింది అనమాట. ఇంకా రాష్ట్రంలో ఏ సమస్య లేనట్టు 4 రోజులు బట్టి నిమ్మల రామానాయుడు గారు ఆ బుడమేరు పడిన గండ్లు పూడ్చే పనిలో ఉన్నారు. నిద్రాహారాలు మానేసి నిమ్మల రామానాయుడు గారు, దేవినేని ఉమా గారు, ఈరోజు నారా లోకేష్ గారు కూడా వెళ్ళారు అక్కడికి. యుద్ధ ప్రాతిపదికన ఆ గండ్లు పూడ్చారు. దాని గురించి మాట్లాడట్లా, దాని గురించి చర్చ లేదు. పరిపాలన అంటే అది. ఆ సాక్షి అంటే ఎందుకు వచ్చింది దాని గురించి మాట్లాడుకోవడం అంటే బొక్కే. చంద్రబాబు నాయుడు గారు నిన్న నాదెండ్ల మనోహర్ గారిని ఏదో అనేశారంట, దాని మీద పెద్ద రచ్చ, దానిపైన పెద్ద చర్చ, ఒకటే లైవ్ స్ట్రీమింగ్ లూప్లో పెట్టేసి చిరాకేస్తుంది. ఒక్కొక్కసారి చాలా చండాలం అనిపిస్తుంది. నన్ను మా అంబటి రాంబాబు మాట్లాడతాడు పెద్ద పెద్ద మాటలు. నేర్చుకో నిమ్మల రామానాయుడు గారిని చూసి సిగ్గుపడు, దిక్కుమాలేదవా సిగ్గుపడు. నీలాగైనా పండగలకే పబ్బాలకే ఒక 10 మందిని గ్యాంగ్ నెట్టేసుకొని నలుగురిని డప్పు కొట్టుకొని తీసుకొచ్చేసి అక్కడ మీరు డబ్బులు కొట్టండి నేను డ్యాన్స్ చేశానని చెప్పి డ్యాన్స్ చేయట్లే ఆయన. ప్రజలకి కష్టం వచ్చినప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు మంత్రిగా ఉండి తన బాధ్యత అది. 4 రోజులు బట్టి అక్కడే దగ్గరుండి ఆ పనులు పూర్తి చేశాడు ఆయన. ఇవాళ వాటిపైన చర్చ జరుపుతారేమో, ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తారేమో అని చెప్పి అనుకున్నా. లేదు, దువ్వాడ వాళ్ళ లైలా మజ్ను వాళ్ళ ప్రేమ కథ మనకు కావాలి. ఇదొక ప్రేమ కథా చిత్రం అంట. ఇదే రోత, ఇదే రచ్చ. మరి టీవీ తొమ్మిది ఇంకెలా పోతే పండగ కదా ఇంక సంసారం చేశారా లేదని కూడా అడుగుతాడు. కాస్త ఆగి దిగజారిపోతాడు. అనకూడదేమో ఇలాంటి మాటలు మాట్లాడకూడదేమో కానీ, లేదంటే వాళ్ళ వ్యక్తిగత వ్యవహారాలు మనకి ఎందుకండి. అరే మాధురి గారి భర్తకు లేని బాధ మనకెందుకు, మనం గించుకుంటే ఏమొచ్చుద్ది? నేను ఈ విషయంలో మాత్రం ఎవడన్నా అనుకున్నా పర్వాలేదు కానీ, అంటే వాళ్ళ వ్యూలో చెప్పాలనుకుంటే వాళ్ళనే సపోర్ట్ చేయాలి తప్పదు. ఇంకా ఆ దువ్వాడ శ్రీను దివ్వెల మాధురే కరెక్ట్ అనుకోవాలి. కరెక్ట్ అని చెప్పేసి అక్కడితో వదిలేస్తే మంచిది. వాళ్ళని ఖండించి, వాళ్ళని రోడ్డుకి ఎక్కించి, వాళ్ళని విమర్శ చేసి, వాళ్ళకు ఒక హైప్ తీసుకొచ్చి అలా చేసే దరిద్రాన్ని 10 మందికి తెలియజేయడం కంటే పోలేరా బాబు మీరు చేసిందే తప్పని చెప్పేసి వదిలేసి వాళ్ళ పాపనాలు పోతాలని వదిలేయడం బెస్ట్. వాళ్ళ వల్ల సమాజానికి నష్టం తప్పితే ఉపయోగం లేదు. బరి తెగించేశారంతే, నిస్సిగ్గుగా చెప్తున్నారు క్లియర్గా. అంత బరి తెగింకి ఇంకెక్కడ ఉండదు. వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవడం బొక్క, టైం వేస్ట్. ఏం జరుగుతుందో చూడండి. రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? వరదలు వచ్చినాయి, వరద బాధితులకు అందించిన సహాయం అందుతుందా లేదా? మంత్రులు ఏం చేస్తున్నారు? ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారు? పరిపాలన అంటే ఏంటి? ఇలా ఉండాలి, వీటి మీద చర్చ లేదు.
దువ్వాడ శ్రీనివాస్ ఏం చేస్తున్నాడు, దివ్వెల మాధురి ఏం చేస్తుంది? నేను వీడియో చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే ఆ యాంకర్ ఆ రిపోర్టర్ ఎవరైతే ఉన్నారో దాని గురించే. నాకు నవ్వాలో ఏడవాలో అర్థం కాలే 2 నిమిషాలు. ఏం చేస్తుంది ఆవిడని అడిగితే ఇప్పుడు బయటకు చూసి వెళ్ళిపోయిందండి, నాకు ఫీజులు ఎగిరిపోయినాయి. దానివల్ల ఎవరికి ఏమీ ఉపయోగం లేదు, టీఆర్పీ కోసం తప్పితే ఉపయోగం ఏమీ లేదు. ఈ మీడియా వీళ్ళ మీద ఫోకస్ చేయడం మానేసి పరిపాలన పైన, అభివృద్ధి పైన, ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయాలపైన, మంత్రులు చేసే పనులపైన చర్చ పెట్టి ప్రజలకు వివరంగా తెలియబడితే అది మేలు జరుగుతుంది, జనాలు తెలుసుకుంటారు. ఓహో ఇది ఇదా, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఇలా ఉందా, గతంలో జగన్మోహన్ రెడ్డి ఇలా చేసాడా అని తప్పు అయితే తప్పు, ఒప్పు అయితే ఒప్పు, ఉన్నది ఉన్నట్టుగా చెప్తే బాగుంటుంది. ఇంకా ఈ రంకు బాగోతాలు ఎందుకండి మీడియాలోని? సరే సోషల్ మీడియాలో రచ్చ అవుతుందో, సోషల్ మీడియా ట్రోల్ అవుతుందంటే అది వేరే విషయం. అది ఇంక డైరెక్ట్గా మీరే దాన్ని 24/7 24 గంటలు లూప్లో పెట్టేసి లైవ్ స్ట్రీమింగ్ చేస్తూ ఉంటే, పైగా దాన్ని మళ్ళీ ఎక్స్క్లూజివ్ అని చెప్పేసి ఒక బోర్డు వేసేసి మాట మాటగా ఒక బ్రాండ్ వేసేసుకుంటే నాకు ఆశ్చర్యం వేసింది. పైగా మధ్యలో బ్రాండ్ వచ్చేది అనమాట, TV9 అని చెప్పేసి ఒక ముద్ర, ఒక లోగో. వీళ్ళు ఏదో స్ట్రింగ్ ఆపరేషన్ చేసి ప్రజలకు వచ్చే పనికొచ్చేది ఏదో కనిపెట్టేసినట్టు, ఆ ఫుటేజ్ వీళ్ళ దగ్గర మాత్రమే ఉన్నట్టు, ఇంకెక్కడా లేనట్టు ఆ చర్చ. దీన్ని మించి దరిద్రం ఇంకోటి లేదేమో. సిగ్గుపడండి. ఇంక వీటి మీద డిబేట్లు మానేసి ప్రజలకు పనికొచ్చేది ఆ వరద బాధితుల గురించి, ఆ బుడమేరు పడిన గండ్ల గురించి, ఆ గండ్లు ఏ విధంగా పూడ్చారు, మంత్రులు చేయాల్సిన పనులు ఏంటి, నిమ్మల రామానాయుడు గారు ఎంత కష్టపడ్డారు, అరే వీటి గురించి చెప్పండి అబ్బా, వీటి గురించి చెప్పే ప్రయత్నం చేయండి. ఎలా బాగోతం ఎవడికి కావాలి, సిగ్గు కూడా.